రాష్ట్ర వ్యాప్తంగా సుశిక్తులైన వారియర్ స్వేరో కోర్ సైనికులను తయారు చేస్తామని రాష్ట్ర స్వేరో కోర్ చీఫ్ బాబు నాయక్ పేర్కొన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలోని బాబు జగ్జీవన్ రామ్ భవనంలో స్వేరో ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర స్వేరో కోర్ చీఫ్ బాబు నాయక్, సీనియర్ స్వేరో దుబ్బా నాగేష్ హాజరయ్యారు. అనంతరం జిల్లా అధ్యక్షులు బండమీద కృష్ణ, ప్రధాన కార్యదర్శి రెడపాకల శివశంకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో బాబు నాయక్, దుబ్బా నాగేష్ మాట్లాడుతూ గ్రామ గ్రామాన స్వేరో కోర్ని విస్తరింప చేస్తామని వారు పేర్కొన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆశయ సాధనకు, క్రమశిక్షణకు అంకిత భావం, బహుజన జాతి అభ్యున్నతని భావజాల వ్యాప్తి చేసే గొప్ప సైన్యాన్ని తయారు చేస్తామని బాబు నాయక్ పేర్కొన్నారు.
ఒకటి అంటే వాళ్ళకు ఒక యూనిఫామ్ ఐడెంటిటీతో పాటు వాళ్ళకు ఒక ఐడెంటిటీ కార్డు కూడా ఇస్తాం వాళ్ళ పైన. అంటే ఈ అబ్బాయి అంటే వాళ్ళకి మేము డిఫరెంట్ టెస్ట్ చేస్తాం అనమాట. అట్లా ఆ టెస్ట్లో అతను క్వాలిఫైడ్ అయితే మాత్రమే ఆ ఐడెంటిటీని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఫిజికల్గా, తర్వాత మెంటల్గా, తన ఎబిలిటీస్ అన్నీ మేము చూసుకుంటాం.
జై భీమ్ తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో ప్రతి గ్రామాన సుశిక్తులైన స్వేరో సైనికులను తయారు చేసేందుకు ఈ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి విచ్చేసిన బాబు నాయక్ గారికి ప్రత్యేకంగా జై భీమ్. అట్లాగనే బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న సమ సమాజం కోసం అక్షరం, ఆర్థికం, ఆరోగ్యానికి దూరంగా ఉన్న ఈ జాతిని ముందుకు నడిపేందుకు నడుం బిగించిన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా జై భీమ్ తెలుపుకుంటూ, ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, జై భీమ్ తెలుపుకుంటూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాను. జై భీమ్!
జై స్వేరోస్.
వర్ధిల్లాలి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ నాయకత్వం. వర్ధిల్లాలి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ నాయకత్వం. జై భీమ్! జై భీమ్! జై స్వేరోస్! జై స్వేరోస్!